నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు షేక్ ఫక్రుద్దీన్ గారు, certified financial planner and retire assistant general manager of S B I. Sir నమస్తే సార్.
నమస్తే అండి నిహాల్జీ.
సార్, ఆ, మనం రిటైర్మెంట్ ప్లాన్ అనేది ఎప్పుడు తీసుకోవాలి సార్?
రిటైర్మెంట్ ప్లాన్ అనేది as early as possible, as and when you start invest earning, you have to start investment plan for take care of your retired life.
hmm. hmm.
Retired life is almost ఒక లాంగ్ ఫేజ్. అసలు యాక్చువల్ లైఫ్లో లాంగెస్ట్ ఫేజ్ ఏదైనా ఉంది అంటే ఎడ్యుకేషన్ ఒక ట్వంటీ ఇయర్స్ చేస్తారు. ఎడ్యుకేషన్ తర్వాత మీరు అర్నింగ్ ఫేజ్ ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకో ఫార్టీ ఇయర్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఎన్హాన్స్ అవుతున్న, అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతున్న తరుణంలో ఇది చాలా పెద్ద ఇది అనమాట.
మ్మ్.
దాన్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు మినిమం అవ అవగాహన లేకుండా కొంతమంది లేట్గా స్టార్ట్ చేస్తారు. సో వాళ్ళు ఏం చేయాలంటారు సార్?
ఆల్రెడీ లేట్ అయిపోతే లేట్ అయిపోతే అంటే యాక్చువల్గా ఏమనుకుంటారంటే, ఇనీషియల్గా మనం ఇప్పుడే కదా ఉద్యోగంలో చేరాము, we have to enjoy, we have to so many ఫ్యా ఏదో అంబిషన్స్ ఉంటాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే దీంట్లో పడిపోయి అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అవును. మ్మ్.
ఎక్కడి దాకా వెళ్ళిపోతారంటే thirty five forty forty five years తర్వాత కళ్ళు తెరుస్తారు. అప్పటికి కానీ వాళ్ళకు యాక్చువల్గా రెస్పాన్సిబిలిటీ అనేది తెలిసి రాదు. తెలిసి వచ్చి కళ్ళు తెరిచేసరికి కొంతమంది అంటే సెట్ అయ్యడానికి అప్పటికి యాక్చువల్గా ఏంటంటే పీక్ లెవెల్లో ఉంటారు వాళ్ళ, అంటే ఎక్స్పెన్సెస్లో, ఇన్కంలో కాదు. ఇన్కంలో వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది. బట్ అప్పుడు వాళ్ళ ఎక్స్పెన్సెస్ పీక్లో ఉంటాయి. మ్యారేజ్ అయిపోతుంది, మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు వస్తారు, పిల్లల చదువులు వాటికి ఆ పీక్ లెవెల్లో వాళ్ళు కళ్ళు కళ్ళు ఓపెన్ చేస్తారు. కానీ ఆ టైంలో వాళ్ళు స్పేర్ చేసి ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉండదు. అందువల్ల ఏంటంటే వాళ్ళు అటువంటప్పుడు లేట్ అయిపోయిన వాళ్ళు ఏం చేయాల్సి వస్తుందంటే వాళ్ళ ఇన్కమ్ అండ్ ఎక్స్పెన్సెస్ ఎలా ఉందో రివ్యూ చేసుకోవాలి.
ఓకే.
రివ్యూ చేసుకొని ఏ ఇది కరెక్టా కాదా, ఎంత ఉంది, ఏమేం చేయాలి, whether we are going correctly or wrong అనేది అసెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాళ్ళకు వస్తున్న ఇన్కమ్ని ఎంత పర్సంటేజ్ సేవ్ చేయగలరు, ఎంతవరకు అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ని కట్ చేయగలరు, అవి అసెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి కట్ చేసేసి ముందు వాళ్ళు ఏంటంటే ఆ స్టేజ్లో లాస్ట్లో వాళ్ళు they can't take risk also. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అప్పటికే చాలా ఏజ్ ఇదైపోయి ఉంటారు కాబట్టి. అదే యంగ్ ఏజ్లో అయితే they can go for risky products also. Risky in the means మనం ఆ మార్కెట్లో అనుకుంటున్నట్టు క్యాపిటల్ మార్కెట్ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ వాటికి వెళ్ళాలంటే కొంచెం యంగ్ అయితే they can withstand if in case of any setbacks అయినా సరే.
Okay.
కానీ సీనియర్ ఆల్రెడీ ఒక certain age forty five fifty వచ్చేసిన తర్వాత they have to be slow and steady. వాళ్ళకి In return ఎక్కువ లేకపోయినా సరే they have to go slowly పో, అంటే ఎక్కువ అగ్రెసివ్గా వెళ్ళడానికి ఉండదన్నమాట.
Okay. ఓకే.
అంటే దాని దాంతో ఏమవుతుందంటే వాళ్ళు లిమిటెడ్ దీంతోనే అడ్జస్ట్ అయిపోవాల్సి వస్తుంది. వాళ్ళు limited rate, suppose mutual funds మంచి రిటర్న్స్ ఇస్తున్నాయంటే twenty plus eighteen fifteen percent వస్తున్నాయంటే వాటి గురించి వీళ్ళు ఆలోచించడానికి ఉంటుంది. అంటే ఏంటంటే they have to go for the సేఫ్టీకి ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. They can't take any risk, additional risk తీసుకునే స్టేజ్ ఉండదు. అందువల్ల అర్లీగా చేసుకోవాలి. ఎప్పుడంటే వెంటనే ఎప్పుడైతే వాళ్ళకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుందో, ఎప్పుడైతే ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంటాయో, ఎప్పుడైతే రెగ్యులర్ ఫ్లో వస్తూ ఉంటుందో, బిజినెస్లో అయినా సరే ఎంప్లాయ్మెంట్లో అయినా సరే, this is the correct time to start in ఇది రిటైర్మెంట్ ప్లానింగ్ చేయాలి.
హ్మ్. ఓ ఓకే సార్, ఇదే రిటైర్మెంట్ ప్లాన్కి మనం మన లైఫ్లో ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు అని అంటారు?
టాప్ ప్రయారిటీ దీనికే ఇవ్వాలి.
ఓకే.
మన ఇంట్రెస్ట్లో మనం చెప్పాను కదా, ఇప్పుడు మూడు ఫేజెస్లో longest phase is retirement planning అనమాట, రిటైర్మెంట్ అనమాట. రిటైర్మెంట్ ఫేజ్లో మనం ఎక్కువ టైం బతుకుతాం. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు లాంజివిటీ కూడా పెరగడంతో ఎక్కువ టైం అంటే మెడికల్ ఫెసిలిటీస్ రావడం, వీటన్నిటి వల్ల మనకు హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ రిటైర్మెంట్లో ఉంటుందన్నమాట.
ఓకే.
పైగా ఇన్ఫ్లేషన్ ఇంపాక్ట్ ఉంటుంది. ఆ తర్వాత రిటైర్మెంట్ అప్పుడు ఎక్స్పెన్సెస్ కూడా పెరుగుతాయి. మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ కానీ పీక్ లెవెల్లో ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆ టైంలో ఏంటంటే మనకు ఏ రకమైన అక్కడ we cannot be dependent on somebody.
Okay.
అక్కడ మనం డిపెండ్ అవ్వాలంటే ఎవరి మీద అవ్వాలి? Either or we have to depend on the children or we have to depend the so far accumulated properties.
Okay.
అవన్నీ అక్యుములేట్ చేసుకొని అవన్నీ బాగానే ఉంటే పర్లేదు, లేకపోతే we are forced to work. Still we have to, మనం ఏజ్ పర్మిట్ చేసినా చేయకపోయినా, మన హెల్త్ పర్మిట్ చేసినా చేయకపోయినా సరే మనం we have no option but to work.
హ్మ్. Sir, ఇప్పుడు ఇండియాలో రిటైర్మెంట్కి బెస్ట్ ప్లాన్ ఏంటి సార్ ఇప్పుడు?
ప్లానింగ్ రిటైర్మెంట్ కోసం మనకి యాక్చువల్గా ఏంటంటే ఎన్పిఎస్, నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది. అది బెస్ట్ పెన్షన్ స్కీమ్.
ఓకే.
అదేంటంటే డిఫరెంట్ ఫేజెస్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేది ఉంది. దాంట్లో ఏంటంటే సర్టన్ పోర్షన్ వరకు మనకు మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి వరకు డైరెక్ట్ ప్లా అంటే కొంత దీనికి పోతూ ఉంటుంది అనమాట. ఈక్విటీ మార్కెట్ కూడా పోతూ ఉంటుంది. అది ఏజ్ని బట్టి మారుతూ వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే that is the best scheme. అది devised suitable to the pensioners కాబట్టి అది ఖచ్చితంగా బాగానే ఉంటుంది. ఆ స్కీమ్లో తన సెట్ బ్యాక్స్ అవన్నీ ఉన్నాయి. ఓకే, అవన్నీ ఏవైనా సరే but it is the best scheme. అవి కాకుండా senior citizen saving scheme అనేది ఒకటి ఉంది. దాంట్లో కూడా మనం రిటైర్ అయిన అమౌంట్స్ దాంట్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. అది కూడా ఒక రెగ్యులర్, అది government backed scheme, that quarterly మనకు కావాల్సిన ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది కాబట్టి అది ఒక డిపెండబుల్ ఇదవుతుంది. అవి కాకుండా యాన్యుటీ ప్లాన్స్ ఉన్నాయి. యాన్యుటీ ప్లాన్స్ చాలా ఉన్నాయి. అంటే ఒక ఏడు బ్యాంక్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నాయి.
హ్మ్.
తర్వాత ఎల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ మెయింటైన్ చేస్తున్నాయి. దాంట్లో అంటే యాన్యుటీ కార్పస్ అమౌంట్ ఒక ఒక ఒక్కసారిగా క్రియేట్ చేసేసి దాంట్లో నుంచి రెగ్యులర్గా మనకు సమ సర్టన్ అమౌంట్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ అమౌంట్ డిపెండబుల్ ఉంటుంది. అయితే ఏంటంటే this is not more than the అది యాక్చువల్గా ఎవరైతే రిస్క్ తీసుకోకూడదు అనుకునే వాళ్ళకి అది సూటబుల్. యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ it never beat, many times it never beat inflation also. Inflation beat కాకపోతే you will remain far behind what you required. అవి కాకుండా మనకేంటంటే ఇక్కడ ఈ సేఫ్టీకి ప్రయారిటీ ఇచ్చుకుంటూ మంచి స్కీమ్స్ను చూస్ చేసుకొని, మా- మామూలుగా ఉండే రిటైర్మెంట్ కోసం కొంతమంది ఏం చేసుకుంటారంటే క్యాపిటల్ మార్కెట్లో కూడా డెట్ ఫండ్స్, వాటి యొక్క బ్యాలెన్స్డ్ ఫండ్స్ చూసుకొని సిస్టమేటిక్ విత్డ్రాయల్ ప్లాన్ లాంటిది అరేంజ్ చేసుకొని ఆ రకంగా కూడా, ఎందుకంటే దాంట్లో ఏంటంటే బకెట్ సిస్టమ్ లా ఉంటుంది.
Okay.
బకెట్ సిస్టమ్ is me suppose me retirement phase thirty years అయితే థర్టీ ఇయర్స్లో మీకు ఇమీడియట్గా డబ్బులు ఏం అవసరం? థర్టీ ఇయర్స్ కావాల్సిన అమౌంట్ మీరు కార్పస్ క్రియేట్ చేసుకుంటారు.
ఓకే.
క్రియేట్ చేసుకుంటారు కానీ మీకు అవసరం ఎప్పుడవుతుంది? మీకు ఫస్ట్ త్రీ ఇయర్స్ ఒక అష్యూరెన్స్, ఖచ్చితంగా రెగ్యులర్ ఫ్లో ఉంటే చాలు.
హ్మ్.
ఆ తర్వాత అమౌంట్స్ మీకు కావాల్సింది టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ తర్వాత. ఆ త్రీ ఇయర్స్ తర్వాత ఉన్నవి you can take a little bit additional risk.
Okay.
ఆ రిస్క్ తీసుకొని మీరు ఒక త్రీ టు సెవెన్ ఇయర్స్ వరకు కొంచెం రిస్క్ ఫండ్, అంటే దానికి తగ్గట్టు ఫండ్స్. అంటే మామూలుగా ఏంటంటే మొద- మొదటి త్రీ ఇయర్స్ లిక్విడ్ ఫండ్స్లో పెట్టుకోవాలి. అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉండేటట్టు, same nothing but S B I account లాంటి దాంట్లో పెట్టుకోవాలి. అలా కాకుండా తర్వాత ఎఫ్డి, తర్వాత కొన్ని గవర్నమెంట్ స్కీమ్స్ వాటిలో పెట్టుకోవచ్చు. Beyond ten years, that is, you can go for any number. చాలా కాలం పాటు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ మీరు ఈక్విటీ ఎక్స్పోజర్ ఈవెన్ రిటైర్మెంట్ ఫేజ్లో కూడా తీసుకోవచ్చు.
Okay.
This is how you can plan. అలా చేసుకుంటే కనుక ఇక మీ ఏ రకమైన చీకు చింత లేకుండా రెగ్యులర్ ఫ్లో వస్తూనే ఉంటుంది. ప్లస్ మీకు థర్టీ ఇయర్స్ కాదు కదా, ఇంకా తర్వాత కూడా మీ లెగసీగా మీరు పాస్ ఆన్ చేసే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. సార్, ఇదే రిటైర్మెంట్ ప్లాన్‌లో మనం ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటి సార్?
ఛాలెంజెస్ మేజర్గా ఏంటంటే మనం రిటైర్ అవుతామని తర్వాత ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి ఎవరు ఆలోచించరు. రిటైర్మెంట్ ప్లాన్కి మేజర్ సెట్ బ్యాక్ అదే. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనం రిటైర్మెంట్ చాలా దూరంగా ఉంది అనుకుంటారనమాట. రిటైర్మెంట్లో వీళ్ళు అసెస్ చేసుకోవడంలో మిస్ అవుతూ ఉంటారనమాట. ఏంటి, మనం అర్లీగా రిటైర్ అయితే రూపీ కాంపౌండింగ్ ఎఫెక్ట్ మనకు, రూపీ యావరేజింగ్ మనకు వస్తుంది అని చెప్పేసి తర్వాత ఇటువంటివన్నీ ఇగ్నోర్ చేసేస్తారనమాట. అదే అర్లీగా మీరు సపోజ్ మీరు twenty five twenty five thirty years ప్రాయంలో five thousand rupees invest చేస్తే, అదే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్రాయంలో మీరు అదే కార్పస్ రీచ్ అవ్వడానికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే.
ఇంత ఫైవ్ టైమ్స్ ఫోల్డ్ అయిపోతుంది అనమాట. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన అమౌంట్ అంతగా మ్యాగ్నిఫై అయిపోతూ ఉంటుంది. ఎందుకు? డిలే అవ్వడం వల్ల. దీన్ని మీట్ అవ్వాలి అంటే you have to take risk also.
Okay.
అక్కడ రిస్క్ చేసుకునే ఏజ్ కాదు, రిస్క్ తీసుకునే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండవలసింది.
సార్, పెరుగుతున్న లాంగివిటీ మీద దాని ప్రభావం ఎవరి మీద పడతది సార్?
లాంగివిటీ అంటే సపోజ్ మీరు కనుక ప్లాన్గా ఉండి అన్ని రకాలుగా మీకు సఫిషియంట్ కార్పస్ క్రియేట్ చేసుకోగలిగి, మీకు పర్వాలేదు, నేను ఎలా బతికినా సరే, ఎంత లావిష్గా బతికినా సరే నాకు ఏ రకమైన డోకా లేదు అనుకున్న స్టేజ్లో మీరుంటే మీకు అసలు చీకు చింత లేకుండా ఎంత ఆయుష్ పెరిగితే అంత మంచిది.
ఓకే.
అంత హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తారు లైఫ్. అలా కాదు, అలా కాని పక్షంలో పిల్లల మీద ఆధారపడాలి, లేకపోతే ఆ, మీరు వేరే అసెట్స్ మీద ఆధారపడాలి, లేదా ఫోర్స్ టు వర్క్, ఈ కండిషన్స్లో ఉంటే retirement is a hell.
Okay.
నరకం చూస్తారనమాట. అంతేకాకుండా ఆ ఏజ్లో హెల్త్ కండిషన్స్ కూడా అంతంత మాత్రమే ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చుట్టుముడతాయో మీ హెల్త్ కండిషన్స్ ఇంకా ఫాస్ట్గా డిటైరేట్ అవుతుంది.
ఓకే.
ఇటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అంటే you have to be plan early and you have to make re sufficient corpus. దీని అంతటికి ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
ప్లాన్ చేసుకోవాలి. Better better go through any financial planner so that he will assess your risk, మీకు ఎపటైట్ ఎంత ఉంది అవన్నీ అసెస్ చేసి దాని ప్రకారం ప్లాన్ చేసిస్తారు.
సార్, ఇది రిటైర్మెంట్ ముందు ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
రిటైర్మెంట్కి ముందు యాక్చువల్గా ఏం చేయాలంటే, యాక్చువల్ రిటైర్ అవుతామని తెలుసు, సిక్స్టీకి తెలుసు, కానీ మనం ఏం చేస్తామంటే కొన్ని క్యారీ చేస్తూ ఉంటాం అనమాట. కొన్ని లోన్స్ కానీ డెట్స్ కానీ, పర్టికులర్గా హై చార్జ్ చేసే క్రెడిట్ కార్డ్ లోన్స్, తర్వాత పర్సనల్ లోన్స్ ఎట్టి పరిస్థితుల్లో మనం రిటైర్ ఫేజ్లో ఎంటర్ కాకుండా చూసుకోవాలి. అంటే మీరు అనుకుంటే ఖచ్చితంగా అది by that time it can be closed అనమాట.
Okay.
అలా క్లోజ్ చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే మీకు ఏ రకమైన ప్లాన్ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హెల్త్. మనకు మేజర్ ప్రాబ్లమ్ రిటైర్మెంట్లో వచ్చేది హెల్త్ ప్రాబ్లమ్స్. ఆ హెల్త్ ప్రాబ్లమ్ నుంచి సూపర్ సీడ్ చేయడానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి.
ఓకే.
హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ కనుక మీరు తీసుకోకపోతే మీకు ఈ చిన్న సెట్ బ్యాక్ కూడా ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే you will be pushed ten years behind. మీరు ఎంత కూడబెట్టినా సరే కంప్లీట్గా ఆవిరైపోతుంది అనమాట. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదే హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఉంటే మీకు ఇటువంటి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మీద డిపెండ్, ఫ్యామిలీకి భారంగా అవ్వవలసిన అవసరం లేదు. భారంగా ఉండకూడదు అనుకుంటే మీరు ముందుగానే ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇది మీరు మేజర్గా నేను ఫ్యామిలీకి భారం కాకూడదు, నా హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి, ఇవన్నీ మీరు కనుక ముందుగానే రిటైర్మెంట్కి ముందుకు ప్లాన్ చేసుకుంటే మీకు హ్యాపీ, మంచి యాక్చువల్గా that really ఒక గోల్డెన్ ఇయర్స్ మీరు you will see.
Okay, so thank you sir, మా హిట్ టీవీకి వచ్చి ఒక మంచి ఎక్స్పీరియన్స్ చెప్పినందుకు రిటైర్మెంట్ సంబంధించి. Thank you.
Thank you, thank you Nihal.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.